సందీప్ నమస్తే.
అన్న నమస్తే అన్న.
ఏం సంగతి? మొత్తం అధికార పార్టీలో ఉన్నావు, ఎన్ఎస్యుఐ స్పోక్ పర్సన్ ఉన్నావు తెలంగాణలో. ఏంది ఈ మధ్యన బాగా ధర్నాలు చేస్తారు అక్కడ, ఏం జరుగుతుంది అసలు, దేనికోసం ధర్నా?
అన్న ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఏమైతుందంటే మోత మండలం రాయపాడు గ్రామంకి చివరిలో ఉన్నటువంటి ఏదైతే ఎన్ఎంకే ఇథనాల్ ఫ్యాక్టరీ అనేది నిర్మాణం మనం చూస్తున్నాం కదా, ఇప్పుడు ప్రజెంట్ ధర్నాలు చేస్తున్నాం కదా. ఆడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఏడెనిమిది గ్రామాల్లో కూడా ఒక నెల రోజుల నుంచి అక్కడనే టెంట్లు వేసుకొని అక్కడనే ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. దాన్ని ప్రోగ్రామ్ చేయడానికి కూడా కారణం ఏంటంటే దాన్ని తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం, పర్మిషన్ ఇచ్చింది, దాన్ని అమలు చేసింది నాడు మాజీ ప్రభుత్వం ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం చేసినది, దాన్ని కొనసాగిస్తుంది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం. దాన్ని ఆ రోజు ప్రజలకి ఒక మబ్బ పెట్టింది, ఏదైతే ఒక ఒక వాతావరణం క్రియేట్ చేసి ఇబ్బడి ముబ్బడిగా దాన్ని ఏం చెప్పినారంటే అది ఒక సీడ్స్ కంపెనీ, మీ రైతులకు ఉపయోగం అవుతుంది, మీరు ఎక్కడికో ఆంధ్ర సైడ్ ఖమ్మం సైడ్ వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరం లేదు, మన మధ్యలోనే పడుతుంది, మనమే మంచి తక్కువ ధరలో తీసుకోవచ్చు అని చెప్పి ఇప్పుడు రైతులకు ఆ విధంగా చెప్పినారు. ఇంకోటి ప్రజాభిప్రాయం సేకరణ చేయకుండా వాళ్ళకి ఇష్టానుసారం వాళ్ళకి ఎవరైతే ఒక గుమాస్తులను పెట్టుకొని మధ్యవర్తులను పెట్టుకొని అట్లా ఒక ఒక ధన ధనం ధనం అనేది వాళ్ళకి ఇచ్చుకుంటూ ఆ విధంగా చేసినారు. ఆ గ్రామం ఏదైతే అది ఏ గ్రామం కిందకి వస్తుంది, రాయపాటి గ్రామం కిందకి వస్తుంది. రాయపాటి గ్రామంలో రికార్డులో ఏముందన్నదంటే మేము గ్రామ సభ పెట్టినామని చెప్పి ఉన్నది. కానీ అక్కడ ఉన్నటువంటి గ్రామాలని స్వయంగా అడిగి వెళ్ళి మనం అడిగితే ఏం చెప్తున్నారంటే మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుంటేనే వీళ్ళు పర్మిషన్లు తీసుకొని అక్కడ ఫ్యాక్టరీ ఓపెన్ చేసారు అని చెప్పి వీళ్ళు అంటున్నారు. అదేవిధంగా సర్వారం గ్రామంలో అడిగితే గ్రామ పంచాయతీ సభ పెట్టింది లేదు, పక్కన షెడ్డుగూడెం గ్రామంలో లేదు, కూడేలి గ్రామంలో లేదు, తండలలో లేదు, ఎక్కడ పర్మిషన్ లేదు. ఇంకోటి ఇంకోటి అక్కడ ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం వాళ్ళ పర్మిషన్లు కూడా ఎక్కడ కూడా రైతులు ఉన్న దగ్గర కంపెనీ పెట్టడానికి మీకు అర్హత లేదు, పది కిలోమీటర్ల దూరంలో ఎటువంటి రైతులు లేని దగ్గర పెట్టుకోవాలని చెప్పి ఇచ్చినారు. ఇంకోటి వీళ్ళు ఈడికొచ్చి ఏం చెప్తున్నారంటే మీ బిడ్డలకి జాబులు ఇస్తాం, మీ బిడ్డలకి మీకు ఒక పని ఇస్తాం, చదువుకున్న వాళ్ళకైతే జాబులు ఇస్తాం, చదువుకున్న వాళ్ళకి లేబర్ పనులు ఇస్తాం అని చెప్పి చెప్తున్నారు. అరే మా ప్రాణాలకి గ్యారంటీ లేదు, మాకు జాబులు ఏం అవసరం అని చెప్పి మా కొట్లాట, మన ఏదైతే అక్కడ ఉన్నటువంటి రైతులు కొట్లాట. అలా ఇథనాల్ అనేది ఏదైతే ఉన్నదో ఒక ఒక్క లీటర్ తయారు కావడానికి మొక్కజొన్న అనేది రెండు కేజీల మూడు వందల గ్రామం గ్రాముల నుంచి మూడు కేజీల మధ్య పడుతుంది. దానికి అదే విధంగా వాటర్ కావాలంటే మాత్రం పక్కన ఉన్నటువంటి పాలేరు ఏదైతే ఉంది కదా ఆ రివర్ నుంచి ఇక్కడికి డైరెక్ట్ వాళ్ళకి పైప్ లైన్, ఆ పైప్ లైన్ ద్వారా వీళ్ళకి అట్లా సప్లై చేస్తున్నారు గవర్నమెంట్ ఇచ్చినట్టు పర్మిషన్ వీళ్ళకి. ఇది అల్ల కూడా ఒక ఒక్క లీటర్ కి నాలుగు లీటర్ నుంచి ఎనిమిది లీటర్ల వాటర్ వాళ్ళు యూజ్ చేసుకుంటారు. అట్లా అది బయో అని చెప్పినే ఆయన కూడా నేమ్ బోర్డు పెట్టినాడు, కానీ అది బయో కాదు, పూర్తిగా అది ఆ పొల్యూషన్ సంబంధించింది. దాని కింద ఉన్నటువంటి వెనక పక్కల ఉన్నటువంటి పొల్యూషన్ దెబ్బ మొత్తం పడేది కూడా సర్వాన గ్రామ గ్రామానికి పడుతుంది బాగా. అది డే టైమ్ లో కంటే నైట్ టైమ్ లో ఎక్కువ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి, నైట్ టైమ్ లో ఎక్కువ ప్రాసెస్ జరుగుతుంటది దానికి సంబంధించింది.
అది నైట్ టైమ్ లో పొల్యూషన్ వదిలినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలకి నార్మల్ గానే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఎక్కువ హెల్త్ సమస్యలు వస్తుంటాయి. అలాంటి దాని కంపెనీ పడిన తర్వాత ఎవరైతే ప్రెగ్నెన్సీ లేడీలు ఉంటారో వాళ్ళకి లోపల ఉన్నటువంటి పిండానికి మరి ముఖ్యంగా దెబ్బ పడుతుంటది. ఆ తర్వాతకి వయసు మీదినటువంటి అరవై ఏళ్ల వృద్ధుల్లో కానీ వీళ్ళకి వీళ్ళకి బాగా పడుతుంటది. ఆస్తమా పేషెంట్ల రాగడం, పుట్టడమే వంకరగా పుట్టడం, చూపు తక్కువ రావడం, ఇలాంటి సమస్యలు బాగా ఎదురవుతుంటాయి. అరే ప్రజల ప్రజల అభిప్రాయం సేకరణ చేయకుండా ఇష్టానుసారం గవర్నమెంట్ పర్మిషన్ లోనే మా దగ్గర ధనబలం ఉంది, కన్నబలం ఉంది అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని ఒక ఫ్యాక్టరీ తీసుకొచ్చి ఆరోగ్య పరిస్థితులకు గురి చేసినటువంటి ఇలాంటి ఫ్యాక్టరీని తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం దీని అనుమతులు రద్దు చేయాలని చెప్పని ఈ రోజు గ్రామస్తులందరూ కూడా మరి ఫైట్ చేయడం జరుగుతుందన్న.
ఇప్పుడు ఇప్పుడు పర్మిషన్ ఇచ్చింది ఎవరు సందీప్?
పర్మిషన్ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది, అది దాన్ని రాష్ట్ర ప్రభుత్వం దానికి అనుమతులు ఇచ్చింది. దాన్ని ఇప్పుడు కొనసాగిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం.
మరి
ప్రధానంగా మూడు పార్టీల సపోర్ట్ తోనే తెలంగాణ రాష్ట్రానికి ముప్పై ఇలాంటి ఎన్ఎంకే ఫ్యాక్టరీలు ముప్పై వచ్చినది. ఒకటి నిర్మల్లో ఒకటి ఉన్నది, చిత్తనూరులో ఒకటి ఉన్నది, ఇప్పుడు మన ఈ కోదాడ కాన్స్టిట్యున్సీ మోతే మండలం ఒకటి ఉన్నది.
మరి మీరు కాంగ్రెస్ లో ఉన్నారు కదా, మీరు మీ ఎమ్మెల్యే ఉన్నారు కదా, మీరు అడగట్లేరా మరి?
ఓకే అన్న, ఇది ఏదైతే స్థానిక ఎమ్మెల్యే ఇప్పుడు ఉన్నటువంటి పద్మావతి గారు ఏమన్నారంటే, మీరు అఖిల పక్షాలతో ప్రోగ్రామ్ చేయడం కాదు, నా దగ్గరకు వచ్చి ఒక స్టేట్మెంట్ ఇవ్వని అని చెప్పి మేడం చెప్పినారు. అయితే ఈ రోజు శనివారం ఆమె ఆడికి ఇక్కడికి వచ్చేది ఉండే, మేడం ఇక్కడ ఈ రోజు క్యాన్సిల్ అయింది, వస్తే మండే రావచ్చు, అసెంబ్లీలు నడుస్తున్నాయి కదా. మండే రోజు మండే రోజు మేడానికి ఒక వినతి పత్రం ఇచ్చిన తర్వాత, అదే విధంగా జిల్లా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఒక మంత్రి ఒక వినతి పత్రం ఇచ్చిన తర్వాత ఆ నెక్స్ట్ ముఖ్యమంత్రి గారికి ఇద్దాం అనేది ఒక ఆలోచన ఉన్నది. ఒక ఐదు వేల మందిని ఒక గ్యాదర్ చేసుకుని భారీ ఎత్తున ప్రభుత్వం దృష్టికి తీసుకోవాలనేది ఇప్పుడు ప్రధాన ఒక పోరాటం ప్రజెంట్.
ఫైనల్ గా మరి మీ ఎజెండా ఎలా ఉండబోతుంది ఈ విషయంలో?
దీంట్లో ఎటువంటి రాజకీయాలు వాళ్ళు ఉండరు వీళ్ళు అనేది కాదు, దానికి భయపడేది ఏం లేదన్న. ఒక ఐదు వేల మందితోని నేషనల్ హైవేని బెటాయించిన తర్వాత ఆ తర్వాత దీనిపైన కంపెనీ ఏదైతుందో దాన్ని పూర్తిగా అనుమతులు రద్దు చేసేంత వాటుకు అక్కడనే నిరసనలు వ్యక్తం చేస్తున్నాం అనేది మా జేఏసీ. ఇప్పుడు కమిటీలు కూడా వేసుకున్నారు దానికి వ్యతిరేకంగా పోరాటం సంబంధించి జేఏసీ అందరం కూడా దానికి కట్టుబడి ఉంటున్నాం. ఎట్టి పరిస్థితుల్లో దాన్ని రద్దు చేసేంత వాటికి ఇక్కడ ఉన్నటువంటి రైతులు గాని, గ్రామస్తులు గాని, చుట్టుపక్కల ఉన్న గ్రామాలు గాని వెనకపోయే ప్రసక్తి లేదని చెప్పి తెలియజేస్తున్నాను దీని విషయంలో.
సరే సందీప్.